అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకుతాలా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కళ, అంటే ఒక్కొక్క పనిలో ప్రావీణ్యత అనేది ప్రసాదిస్తాడు. కొద్దిమందికి క్రికెట్లో ఇస్తాడు, కొద్దిమందికి సెటిల్లో ఇస్తాడు, కొద్దిమందికి ఫుట్బాల్, కొద్దిమంది బాస్కెట్బాల్, ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రావీణ్యత అనేది ఇస్తాడు. ఇప్పుడు నేను మీ ముందు చెప్పబోయేటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో ఈయన సౌత్ ఆఫ్రికా యొక్క చాలా గొప్ప బ్యాట్స్మ్యాన్, మంచి క్రికెటర్. ఈయన పేరు హాషిమ్ ఆమ్లా. హాషిమ్ ఆమ్లా ఎవరైతే ఉన్నారో ఈ హాషిమ్ ఆమ్లా అనేటువంటి క్రికెటర్కి ఒక యాడ్ వేసుకుంటే కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. తరువాత ఆ కంపెనీ వాళ్ళు కూడా అన్నారు, మేము మిమ్మల్ని పెద్ద స్టార్ చేస్తామని చెప్పి. కానీ అల్లాకు అయిష్టమైనటువంటి ఆ కంపెనీ ఏమిటండి అది? విస్కీ, వైన్, రమ్, బ్రాందీ ఇవి ఏవైతే తయారవుతాయో ఆ కంపెనీకి ప్రచారం చేయాలి. అంటే ఆ బ్రాండ్ సింబల్ వేసుకుంటే ఆ కంపెనీ ప్రచారం చేయాలి. అయితే హాషిమ్ ఆమ్లా అన్నటువంటి మాట జవాబు ఏమిటంటే, నేను కోట్ల రూపాయలన్నా వదులుకుంటాను, కానీ అల్లాకు విరుద్ధమైనటువంటి ఈ ప్రచారం నేను చేయను అన్నారు ఆయన. అయినప్పటికీ కూడా అల్లా తబారకుతాలా ఆయన ముఖద్దర్లో ఏదైతే ఆడేటువంటి క్రికెటర్గా ఉండాలనేటువంటి ముఖద్దర్ విధిరాత ఏదైతే ఉందో అది అల్లా తబారకుతాలా అలా మిగిల్చాడు. ఆయన డబ్బు కూడా ఆయనకు వస్తుంది, అల్లా తబారకుతాలా మంచి పేరు కూడా ఇచ్చాడు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, కొద్దిమంది నాతో అడుగుతుంటారు, గురువుగారు జాబుకి వెళ్ళాలంటే వాళ్ళు గడ్డం గీయించమంటున్నారు, జాబుకి ఇంకా లోపలికి వెళ్ళడం కూడా కాదు, ఇంటర్వ్యూలోనే గడ్డం తీసేయమంటున్నారు, లేకపోతే నమాజ్కి అవకాశం ఎవరంట, లేకపోతే ఫలాకి అవకాశం ఎవరంట అని చెప్పి ఏం చేయమంటారు అని అడుగుతుంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఎంతోమంది కొన్ని కోట్ల రూపాయలని వదులుకోవడానికి ఇష్టపడి అవసరమైతే మేమున్నటువంటి స్టేజ్నైనా వదిలేస్తాము, కానీ ఇస్లాం యొక్క ఏవైతే నిబంధనలు ఉన్నాయో, ఇస్లాం యొక్క ఏదైతే ఆచారాలు ఉన్నాయో వాటిని మాత్రం మేము వదలమని చెప్పేసి మన కళ్ళ ముందే కొద్దిమందికి మనకు కనబడుతూ ఉన్న మనం ఇలా ఆలోచించడం అంటే ఆ జాబుకు వెళ్ళడం కోసం గడ్డం తీసేద్దామని, ఆ జాబుకి వెళ్ళడం కోసం నమాజ్ వదిలేద్దామని. అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక. సోదరులారా, ఈ మాట బాగా గుర్తుంచుకోండి. ఏ మనిషి అయితే ఏ మనిషి అయితే అల్లాని సంతోషపెట్టడానికి, అల్లాను సంతోషపెట్టడానికి ప్రజలను నారాజు చేస్తాడో, ప్రజలను కోపపడేలా చేస్తాడో, అల్లా తబారకు తాలా ఆ ప్రజల మనసులో ఇతడి యొక్క ప్రేమను వేసి ఇతడిని గౌరవించేలా చేస్తాడు. ఏ మనిషి అయితే ప్రజలను సంతోషపెట్టడం కోసం అల్లాను, అల్లా యొక్క ప్రవక్తను బాధ పెడతాడో ఆ మనిషి యొక్క గౌరవం, ఆ మనిషి యొక్క ప్రేమ అల్లా తబారక్ తాలా మనుషుల హృదయంలోంచి అల్లా తీసేస్తాడు. ఎవరి కోసమైతే ఇతడు ఇస్లాంని వదిలిపెట్టాడో వాళ్లే ఛీ అనేలా చేస్తాడు అల్లా. ఇది నా మాట కాదు సోదరులారా, ఇది హదీస్, ఇది అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన మాట ఇది. దానికోసమే సోదరులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాబు కోసం గెడ్డం గీసేయాలని కానీ, జాబు కోసం నమాజ్ మానేయాలని కానీ, జాబు కోసం ఇస్లాంని విడిచిపెట్ట, అలాంటి జాబులు వద్దు భయ్, వద్దు మనకి. ఏదో ఒక కూలి పని చేసుకొని రోజుకి 300-400లతో బతికేద్దాం, కానీ ఇస్లాంని మాత్రం అమ్మొద్దు. ఈ జాబు కోసం, ఈ యొక్క ఉద్యోగాల కోసం మనం ఇస్లాంని మాత్రం నాశనం చేయొద్దు. ఇప్పటికే మన వల్ల చాలా నష్టపోయింది, మన వల్ల ఇస్లాంకి చాలా చెడ్డ పేరు వచ్చింది. అల్లా మనందరినీ క్షమించుగాక, మిమ్మల్ని నన్ను కూడా. ఇప్పుడు నుంచి అన్న సోదరుడారా, మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా షరియత్ ఇస్లాంకి విరుద్ధమైనటువంటి పని చేయడానికి ఇష్టపడకూడదు. 5 పూటల నమాజ్ మొదలెట్టండి, అల్లాతో దువా చేయండి, అల్లా నిన్ను రాజీ చేయడం కోసం, నిన్ను సంతోషపెట్టడం కోసం ఆ ఉద్యోగం వదిలేశాను, వాళ్ళు గడ్డం తీసేయమన్నారని వదిలేశాను, వాళ్ళు నమాజ్ మానేమన్నారని వదిలేశాను, నువ్వు మంచి జాబును ప్రసాదించల్లా, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి యొక్క మనసు నీ చేతుల్లో ఉంది కదా, నాకు మంచి జాబుని వల్ల అని చెప్పి అల్లాని అడగండి ప్రతిరోజు అల్లా ఇంటికి వెళ్ళి. సోదరులారా, ఒక మాట బాగా గుర్తుంచుకోండి, ఉర్దూలో ఒక సామెత ఉంటుంది, అల్లా దేనేకే అందర్ దేర్ హో సక్తా హై లేకిన్ అంధేరా నహీ హోతా. అల్లా ఇవ్వడంలో కొద్దిగా ఆలస్యం అవ్వచ్చు, కానీ చీకటి మాత్రం అల్లా చేయడం మన జీవితాల్ని. దానికోసమే సోదరులారా, షరియత్కి విరుద్ధమైనటువంటి పనులు చేసి మనం జాబు చేయడం, షరియత్కి విరుద్ధం, ఇస్లాంకి విరుద్ధమైనటువంటి పనులు చేసి మనం జాబు చేయడం అనేది అల్లా మరి అల్లా యొక్క రసూల్ని బాధ పెట్టడం అనేది మన కొరకు ఎలాంటి మేలు కూడా ఉండదు, అందులో ఎలాంటి మంచి కూడా మనకు ఉండదు. ఒక చిక్కులోళ్ళు ఉన్నారు, చిక్కులు తెలుసా అండి? చిక్కులు పంజాబీలు, ప్రాణం పోయిన వాళ్ళ తలపగిడి వాళ్ళ గడ్డం తీననేసారు వాళ్ళు. అందుకే ఇప్పుడు వాళ్ళకి రైట్స్ ఇచ్చేశారు, మీరు జాబుల్లో కూడా చేసుకోవచ్చని. మన వాళ్ళు ఏం చేశారంటే అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసారు. కొద్దిమంది ఏం చేశారు, ఆ పర్వాలేదులేండి గడ్డమే కదా అని చెప్పి అప్పుడు పట్టించుకోకపోవడం, ఆ పర్వాలేదులేండి నమాజే కదా వదిలేద్దాం అని పట్టించుకోకపోవడం ఇప్పుడు ట్రెండ్కి చాలా నష్టమైపోయింది. మన తర్వాత తరాల కన్నా నష్టం కలగకూడదంటే సోదరులారా, మనం మాత్రం ఇస్లాంకి విరుద్ధమైనటువంటి పనులు మాత్రం మనం చేయకూడదు. అల్లా తబారకు తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. ఎవరైతే జాబులు లేక బాధపడుతున్నారో, ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో, అల్లా తబారకు తాలా వాళ్ళకి మంచి హలాల్ యొక్క ఆహారం యొక్క మార్గాన్ని ఏర్పరచుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
رب زدني.
علما.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.